రైట్ రైట్ Jayakar గారు, జయకర్ గారు వాయిస్ వినిపిస్తుందా సార్ నాది?
చెప్పండి.
మీ నాయకుడు ముప్పై ఆరు హత్యలు జరిగినాయి, మీ ముప్పై ఆరు హత్యలు జరిగినాయి అని చెప్పేసి పలు సందర్భాల్లో మీడియా సమావేశాల్లో మాట్లాడారు.
ఆ వినపడుతుంది, చెప్పండి.
ఆ ముప్పై ఆరు మంది బాధితులు ఎవరు, ఆ బాధిత కుటుంబాలు ఎవరు, ఆ డీటెయిల్స్ ఇస్తే ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి ఆ ముప్పై ఆరుకు సంబంధించిన ఆ యొక్క కుటుంబాల సభ్యుల డేటా డీటెయిల్స్ ఎప్పుడు ఇవ్వబోతున్నారు?
దాన్ని ఢిల్లీ ఢిల్లీ సాక్షిగా మేము వాటిని ఖచ్చితంగా ప్రచారం చేశాం, ప్రచురం చేశాం. వాటికి సంబంధించినటువంటి ప్రతి ఆధారాన్ని మేము చూపించాం. దీని మీద మేము హైకోర్టులో కేసు వేస్తున్నాం. రాష్ట్రపతి గారికి ఆధారాలు చూపించాం. అలాగే గవర్నర్ గారి దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీకు కావాల్సిన అంటే మేము ఆధారాలు ఇచ్చినా కానీ మేము ఇవ్వలేదు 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 అని ఈ ఉంటే ఇవ్వండి ఇవ్వండి నేను చెప్తున్నాను కదా. ఇలాగే చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి పొలిటికల్ స్టాటిస్టిక్స్ అను స్ట్రాటజీస్ ఇవే. అతనికి ఇచ్చినా గానీ నేను ఇవ్వలేదంటాడు, నేను నాకు తెలియదు అంటాడు.
ఇచ్చారా?
అది బొంకట అబద్ధాలు ఆడటంలోను బొంకటంలోను చంద్రబాబు
ఇచ్చారా మీరు? కాదు ఇచ్చారా?
చంద్రబాబు నాయుడు కాదు, చంద్రబాబు నాయుడు ఏమన్నా మీ ఇంటి చుట్టవా లేకపోతే నీకేమన్నా తమ్ముడా?
నాయుడుకి మించినటువంటి నాయకుడు మరొకడు లేడు. ముప్పై ముప్పై ఆరు హత్యలు ముప్పై వినండి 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 ముప్పై ఆరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఆరు హత్యలు జరిగినయ్యా లేదా అని ఒక్కసారి గుండె మీద చేసుకుంటే తెలుగుదేశం అనేవాడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సామాన్య కార్యకర్తకు కూడా తెలుసు మేము ముప్పై ఆరు హత్యలు చేసామా లేదా, మేము
కాదు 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 జై జయకర్ గారు ఇచ్చారా? డేటా ఇచ్చారా? గుండెల మీద చేసుకుంటే డేటా ఎక్కడి నుంచి వస్తుంది సార్? మీరు డేటా మీరు మీరు డేటా ఉందంటున్నారు, ఇవ్వండి.
ఆ ఆ హత్యల కారకులు తెలుసా?
దొంగిలు చేసామా లేదా, మేము దోపిడీలు చేసామా లేదా, మేము ఆత్మహత్యలకు పురికొల్పామా లేదా, మేము కత్తులు కటార్లు తీసుకొని
ఆ హత్యల కారకులే వైసీపీ వాళ్ళు.
అన్నా అన్నా ఈయన పేరు అదే జైకర్ గారా?
మేము వీళ్ళ మీదకి వెళ్ళామా లేదా, మేము ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేసామా లేదా, వీటన్నింటినీ వీటన్నింటినీ వాళ్ళ వాళ్ళ గుండె మీద చేసుకొని వాళ్ళని అడుక్కున్నా కానీ తెలుస్తాయి సాక్ష్యాలు.
జైకర్ గారు యాడ నుంచి పట్టుకొస్తారు నెట్టంటి వాళ్ళే?
దీనికి
అయ్యి ఎట్లా తెలుస్తుంది సార్?
ప్రసాద్ గారు
ఆయన మాకు సాక్ష్యాలు
గుండెల మీద సాక్ష్యాలు వస్తుంటే మీరు భలే
ప్రసాద్ గారు
సమర్పించలేదు.
వాళ్ళు. మీకు అట్లాగైతే ప్రతి ఒక్కడు గుండెల మీద గుండెల మీద చేసుకున్న
వినండి వినండి,
ప్రసాద్ గారు ప్రసాద్
సాక్ష్యాలు వచ్చేస్తాయా? మీరు డేటా
ప్రసాద్ అన్నా,
గారు
మేము
ప్రసాద్ గారు ప్రసాద్ గారు
ప్రసాద్ గారు ఒక్క నిమిషం.
పేర్లతో సహా
ప్రసాద్ గారు ప్రసాద్ గారు
ప్రసాద్ గారు
ఊర్లతో సహా వినండి వినండి, మేము
ప్రసాద్ గారు
ప్రసాద్ గారు ప్రసాద్ ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు
ఇచ్చినటువంటి కంప్లైంట్ లో పేర్లతో సహా ఊర్లతో సహా ప్రతి రాష్ట్రపతికి ఇచ్చినటువంటి కంప్లైంట్ లో ఉంది,
ఒక్క నిమిషం అంకారావు గారు,
ఒక్క నిమిషం అండి.
గవర్నర్ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్ లో
ఒక్క నిమిషం
ప్రసాద్ గారు
ఉంది.
అంకారావు గారు ఏదో చెప్తారు సార్, అనలిస్ట్ గారు ఏదో చెప్తారంట.
ఏ ఏ ఊర్లో ఎక్కడెక్కడ ఎవరెవరు ఎవరెవరిని చంపారు వధించారు అనేటటువంటి దాన్ని అంత క్లియర్ గా ఇచ్చినప్పుడు కూడా మాకు ఇంకా డేటా
ప్రసాద్ గారు
ఒక్క నిమిషం అంకారావు సార్, జయకర్ గారు,
రాలేదు. ఇప్పుడు చెప్పట్లా, ఉన్న డేటానే విస్మరించి మాకు ఇంకా డేటా లేదు డేటా లేదు అని డేటా లేదని తప్పించు.
అనలిస్ట్ గారు ఏదో చెప్తారు. ఒక్క నిమిషం, అదే
ప్రసాద్ గారు
అన్నా
ప్రసాద్ గారు జయకర్ గారు ఆ మాట అన్నారు కదా, నాకు చిన్న సందేహం. రాష్ట్రపతి గారికి ఇచ్చారు, గవర్నర్ గారికి ఇచ్చారు, కానీ వాళ్ళ సాక్షి పత్రికలో దినపత్రికలో రాలేదు. వారి దగ్గర ఉంటే నలుగురు పేర్లు చెప్పమానండి. నలుగురు పేర్లు ఇప్పుడు వారి దగ్గర ఉంటాయి కదా సాక్ష్యాధారాలు, వాళ్ళ వివరాలు.
సరే, డేటా అంటే పోనీ ఆ జయకర్ గారు ఆ డేటా పోనీ నాకు పంపించండి, నేనైనా టీడీపీ వాళ్ళకి పంపిస్తాను.
నలు నలుగురు పేర్లు నలుగురు పేర్లు వాళ్ళ చెప్ప అక్కడ లేదండి,
ముప్పై ముప్పై ఆరు వచ్చి
ఉంటే కదన్నా, ఉంటే
చెప్తున్నా నలుగురు
నాలుగు పంపించండి.
కదా కేసు వేస్తే కదా వాళ్ళ దగ్గర ఉండడానికి, వాళ్ళ దగ్గర ఏం లేదు.
నలుగురు నలుగురు పేర్లు చెప్ప.
ఏ భలే మీరు
చెప్పమనండి.
కాదు కాదు కాదు
హేమకుమార్ గారు
బూటకపు మాటలు మాట్లాడటంలో వైసీపీ దిట్ట.
కాదు వంద చెప్పవసరలా, వంద చెప్పవసరలా, వంద చెప్పవసరలా.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు
రషీద్ రషీద్ ని
ఆయన
మీ గుండెల మీద చేసుకోండి, నేను కూడా
వంద చెప్పవసరలా.
వందలేదా ఐదే
అయ్యా
వేసుకుంటాను, ఎందుకు చూద్దాం.
అడిగింది.
ఎనలిస్ట్ గారు, ఎన ఎనలిస్ట్ ముసుగులో ఉన్న తెలుగుదేశం వారు, ఎనలిస్ట్ ముసుగులో ఉన్న తెలుగుదేశం వారు రషీద్ది రషీద్ని జిలానీ చంపాడా లేదా అన్నది, రషీద్ని జిలానీ
అదిగో అయ్యే జయకర్ గారు, జయకర్ గారు ఎట్లాంటివి మాట్లాడకూడదు. మీరు అలా మాట్లాడకూడదు.
రషీదు జిలానీ ఎవరు చెప్పండి?
చంపాడా లేదా అనేది,
వైసీపీ వాళ్ళే కదా ఇద్దరు.
వైసీపీలో చాలా మంది ఉన్నారు, వైసీపీ చాలా మంది ఎనలిస్టులు ఉన్నారు.
వాళ్ళు వాళ్ళ ఇంటర్నల్ ప్రాబ్లం కొట్టుకు తెచ్చారు. వైసీపీ వాళ్ళే కదా ఇద్దరు.
కానీ ఏంటి అలా మాట్లాడకండి. ముందు మీరు విషయం చెప్పండి.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు కాదు కాదు మీ గుండె, ప్రసాద్ గారు ఒక్క నిమిషం, ప్రసాద్ గారు నా గుండెల మీద చేసుకుంటున్నా, మీరు కూడా గుండెల మీద చేసుకుని చెప్పండి సార్,
మీ దగ్గర మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి. డేటా నేను నేను పెట్టలేదు, నేను పెట్టలేనులేండి.
వాళ్ళ గుండెల
చెప్పండి సార్.
రషీద్ని జిలానీ
మీద చేసుకున్నా
సింపుల్ అంటున్నాడు ఆయన.
చంపాడా లేదా అనేది చెప్పగలిగితే చాలు.
వస్తుందండి.
జయకర్ జయకర్ గారు మీరు డేటా ఉంటే మీరు ఎప్పుడైనా సరే
ఇప్పుడు ఒక అనాలిసిస్ పెట్టామంటే మనం మనం మాట్లాడుకోవాలి. ఛానల్ వాళ్ళని ముసుగేసుకున్నామనేసి అని కాదు, అవన్నీ కాదు మాట్లాడాల్సింది. వాళ్ళు ప్రజాక్షేత్రంలో ప్రజలకి న్యాయం
కాదు కాదు వెంకటేష్
ఆయన ఆయన ఎనలిస్ట్ ఎనలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్త ఆయన, ఆయన అలాగే మాట్లాడుతున్నారు.
జరిగింది చెప్పడానికి వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళని అవునా అవునా
రషీద్
అదే అట్లా మాట్లాడే సందర్భం లేదు జయకర్ గారు.
సరే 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 అంటే మీకు ఇద్దరు
రషీద్ రషీద్ది
గారు మీరు
తప్పితే ఇంకా వేరే తెలియదు మీకు.
రషీద్ని జిలానీ రషీద్ని జిలానీ హత్య చేశారా లేదా?
ఒకరి మీద ఆ రషీద్ రషీద్ ఎవరు?
మీరు నాలుగు నలభై అవసరంలా.
రషీద్ ఎవరు?
మా ఊర్లోనే వినండి వినండి, మా ఊర్లోనే గిరీష్ అనేటటువంటి వాడిని కౌన్సిలర్ ని నడి రోడ్డు మీద పొడిచింది వాస్తవమా కాదా? ఇటువంటివి మీరు ఊరికనే మాకేమీ జరగలేదు, పిల్లి కళ్ళు మూసుకుంది, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ప్రపంచం నన్ను చూడలేదు అనుకుంటుంది.
పొడిచినోడే కదా, వైసీపీ వాడే కదా పొడిచింది. పొడిచింది పొడిచింది వైసీపీ వాడు. గంజాయి మత్తులో పొడిచాడు.
మీరు పిల్లి వినండి అయ్యా, వినండి అయ్యా బాబు హేమకుమార్,
గంజాయి ఎవరు పెంచి పోషించింది?
హేమకుమార్ గారు
బాబు హేమకుమార్, ప్యాకేజీ తీసుకున్నటువంటి మీ
బాబు జేకర్, బాబు
జయకర్ గారు
ప్యాకేజీ స్టార్, ప్యాకే మీ ప్యాకేజీ తీసుకున్నటువంటి మీ
జేకర్, నువ్వు రషీద్ అని చెప్పావు మా జేకర్. మా
రషీద్ కాదు, రషీద్ కాదు,
ప్యాకేజీ స్టార్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే డబ్బులు ఇచ్చాడో అప్పుడొచ్చి విచిత్రంగా విపరీతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద, ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం మీద మొరిగినటువంటి సందర్భాలు జ్ఞాపకం చేసుకోండి.
అవునవును, మా నువ్వు మీడియేషన్ చేసావా? ఇంకా ఎన్ని మా ఇంకా ఎన్ని రోజులు చెప్తారయ్యా ప్యాకేజీలు ఇవన్నీ? ఇంకా ఎన్ని రోజులు చెప్తారయ్యా మీరు? నువ్వు మీడియేషన్ చేసావా జేకర్? జేకర్ మీడియేషన్ చేసావా? ఎంత వచ్చింది నీ కమిషను? జేకర్ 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 నువ్వు మీడియేషన్
ఆ రోజు మొరిగి ఈ రోజు
కాదు.
చేసావా? ఎంత వచ్చింది కమిషన్ నీకు?
హేమకుమార్ గారు, హేమకుమార్ గారు ఒక్క నిమిషం. జయకర్ గారు కంక్లూడ్ చేయండి. ఆ ముప్పై ఆరు మంది డేటా మీరు ఏమైనా ఇస్తున్నారా లేదా అది చెప్పండి. జయకర్ గారు నా మాట వినిపిస్తుందా మీకు?
ఏమండి ఏమండి ఏమండి
ఆ ముప్పై ఆరు మంది డేటా మీ దగ్గర ఉందా? ఉంటే ఇస్తారా లేదా మీ నాయకుడి దగ్గర తీసుకొని ఇస్తారా? ఒకటే ఫైనల్ మాట.
మీరేం కంగారు పడ అవసరం లేదు. ఆ ముప్పై ఆరు మంది డేటా నేను పంపిస్తాను మీకు లేకపోతే.
అయ్యో మేము చాలా కంగారు పడుతున్నాం మరి మీరు ఎప్పుడు ఇస్తారా అని.
వాళ్ళ నాయకుడు తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని పబ్జి ఆడుకుంటా తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటే బయట వస్తాడండి,
ప్లీజ్. ప్లీజ్. ఫ్రీజ్ ఫ్రీజ్ అయిపోయారండి జయకర్ గారు. ఆ! శేషు గారు మీరేదో చెప్తున్నారు చెప్పండి సార్ ఒకసారి.
రీచ్ అవుతుంది.
తర్వాత
నేననేది ఏంటంటేనా, గుండెల మీద చెయ్యేసుకుంటే చెప్తా అంటున్నారు కాబట్టి నేను వేసుకుంటున్నాను, నాకు తెలియట్లే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకేం తెలుసుద్దేమో అంటున్నాను నేను. అది ఇప్పుడు
ఇక అట్టాగైతే పోలీ పోలీసులందరూ పోలీసులందరూ గుండెల మీద చేతులేసుకుంటే చాలు ఇక ఇంటరాగేషన్‌లు ఏం అవసరంలా.
అయ్యో వాళ్ళ వాళ్ళకి ఇలాంటివి ఉండవు.
ఆటోమేటిక్‌గా అన్నీ వచ్చేస్తాయి.
కా- కాదన్నా, కాదు. ఇప్పుడు ఎక్కడి నుంచి పట్టుకొస్తారన్న వీళ్ళందరూ, నాకు అర్థం కాదు.
భలే చెప్పారు ప్రసాద్ గారు.
కాదు, ఎక్కడి నుంచి పట్టుకొస్తారన్న? ఒకటే క్యాసెట్ ఎక్కడికి వెళ్ళినా ఎవరు మాట్లాడినా అదే క్యాసెట్ మాట్లాడతారు. ఇప్పుడు నేషనల్ రాష్ట్రపతి గారికి ఇచ్చాం, గవర్నర్ గారికి ఇచ్చాం అంటున్నారు. సిఎస్కి ఎందుకు లేదు, డీజీపీకి ఎందుకు లేదు చెప్పండి? మీడియాకి ఎందుకు వదలలేదు? సరే మిగతా మీడియాలు వదిలేయండి, సాక్షి మీడియా కన్నా వదిలి ఉండాలి కదా కనీసం. ఇది ముప్పై ఆరు మంది బాధ హత్య హత్య కాబడిన వాళ్ళని.
ఆళ్ళందరూ ఆళ్ళందరూ గుండెల మీద చేతులేసుకుంటున్నారులే గాని, అంకమరావు గారు చెప్పండి సార్. కంక్లూడింగ్ రిమార్క్స్ చెప్పండి.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు జయకర్ గారు ఇప్పుడు మాట్లాడారు.
సార్. సార్.
ఎవరు మాట్లాడినా వాళ్ళని ఏదో ఒక పార్టీ ముసుగు అంటగట్టడం అనేది మామూలుగా రాజకీయ నాయకులు చేసే పని.
సరిపెట్టారు కామన్ లెండి.
దాన్ని నేనేమి పెద్ద తీసుకో, ఎందుకంటే వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అర్థం చేసుకోగలను.
అవును.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంది ఏంటంటే ఇలా మాట్లాడిన వాళ్ళను కూడా ప్రజాస్వామ్యబద్ధంగా తిరగనిస్తున్నారు చూడండి చంద్రబాబు నాయుడు గారు.
సార్.
అది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం. గతంలో ఏదన్నా మాట్లాడిన వాళ్ళని రేత్రిపూట గోడలు దూకెళ్ళి మరి వాళ్ళని తలుపులు బద్దలు కొట్టి వాళ్ళ యొక్క బెడ్రూమ్ లోకి వెళ్ళి మహిళలను కూడా చూడకుండా కనీసం వస్త్రాధారణ చేసుకోనీయకుండా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చేసినటువంటి ప్రజాస్వామ్యం కావాలని వాళ్ళు కోరుకుంటున్నారేమో నాకైతే తెలియదు.
అవును.
కానీ ప్రస్తుతానికైతే ఆంధ్ర రాష్ట్రంలో నేను ఇందాక చెప్పినట్టు కార్యకర్తలకి ఇలా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఇలాంటి వాళ్ళు ఇలా మాట్లాడబట్టి నిస్సందేహంగా దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. దానికి వరుసనే జరుగుతాయి కార్యక్రమాలు జరగవని నేను అంటలేదు. ఈ రోజు అభివృద్ధి గురించి లేకపోతే రాష్ట్రానికి ఏమొచ్చిందని చెప్పని మాట్లాడుతున్నారు కదా. నిన్నగాక మొన్న కేంద్ర ప్రభుత్వం అమరావతికి చుట్టుపక్కల రింగ్ రోడ్డుకు సంబంధించి కనెక్టివిటీ రోడ్డుకు సంబంధించి ఏడు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు తొమ్మిది ప్రాంతాల్లో నిర్మించటానికి కృష్ణానది మీద వంతెనతో సహా ఏడు వేల రెండు వందల
వాయిస్
అవును.
డెబ్బై ఒక్క కోట్లండి. ఇది గుర్తుపెట్టుకోండి, ఏడు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించడం కూడా జరిగింది.
అవును. అవును. అవునవును.
అలాగే B P C L Bharat Bharat petro chemicals limited డెబ్బై వేల కోట్లతోటి ఈ రోజు మచిలీపట్నంలో ఆ యొక్క నిర్మాణం
voice వినపడలేదు Prasad గారు.
మచిలీపట్నంలో అవును.
చేపట్టాలని చెప్పని వాళ్ళు తీసుకున్నారు. అలాగే భారతదేశంలోనే విశిష్టమైనటువంటి విద్యా సంస్థ మనకి ఇక్కడ హైదరాబాద్ లో లాగా భారతదేశంలో ఎక్సెల్ సంస్థ ఈరోజు ఐదు వేల మందికి బిజినెస్ స్కూల్స్ కి సంబంధించి ఐదు ఐదు వేల మందికి అక్కడ అకామిడేషన్ ఏర్పడే విధంగా ఈరోజు అక్కడ
ఎక్స్‌ఐవీఆర్‌లండి. అంతే. ఆ! అవును.
అవును. అవును.
అమరావతిలో మళ్ళీ ప్రారంభించడం కూడా జరిగింది. గత ప్రభుత్వంలో ఎదిక్కెళ్ళిపోయినాయి, ఈ రోజు రావడం కూడా జరిగింది. అలాగే హెలికాప్టర్లకు సంబంధించిన తయారీ సంస్థ కూడా ఈ రోజు మా మంత్రాలు జరిగినాయి, వాళ్ళు కూడా ఒప్పందాలు చేసుకుంటున్నారు. ఒక్కోటి ఒక్కోటి వస్తూ ఉంటాయి. సహజంగానే ఎవరు ఎవరు ఏ ముసుగులో ఉన్నారన్నా, ఎవరేం మాట్లాడన్నా, రాజకీయాల గురించి మాట్లాడుకోవాలన్నా మాలాంటి వాళ్ళం మాట్లాడేది ఏంటంటే రాష్ట్రం యొక్క పరిస్థితి ఏంటి, తప్పెవరు చేస్తున్నారు, ఒప్పెవరు చేస్తున్నారు. తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారైనా ఒకటే, pawan kalyan గారైనా ఒకటే. ఒకవేళ వాళ్ళు గతంలో నా వినలేదేమో, ఒకసారి కనుక ఆ రోజు నేను మాట్లాడి వింటే వాళ్ళకు కూడా చెవుల్లో మళ్ళీ అది ఒకసారి తిరిగి అర్థమైపోద్ది.
రైట్. ఓకే. చూస్తానులెండి.
ఈ రోజు ఈ రోజు సంబంధించినంత వరకు పోలవరం అండి. పోలవరం ఇందాక ఆ చంద్ర శేష్ గారు మాట్లాడారు. దాని గురించి ఈ రోజు ఇరవై ఒకటిలో పూర్తి కావాల్సింది ఇరవై ఎనిమిదికైనా పూర్తి అయితే లేదనే దానికి ఎవరు వైఫల్యం? ఇప్పుడు ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం గుర్తించి దాన్ని ఇవ్వటానికి ముందుకొచ్చి మొదటి దశ పూర్తి చేయడానికి కేంద్రమే బాధ్యత తీసుకుంది కదా. అంటే ఈ నష్టం ప్రజలు భరాయించాలా వద్దా?
అవును.
ఇప్పుడు జరుగుతున్నటువంటి నిన్నగాక మొన్న చిన్న ఉదంతం అండి, ఇటు వాళ్ళు ఎత్తారు కాబట్టి మనం కూడా మాట్లాడకపోతే ఇది పద్ధతి కాదు. నిన్నగాక మొన్న ఎలుకలను చంపడానికి కోటి ఇరవై మూడు లక్షల రూపాయలు బిల్లులు పెట్టారు అంటే ఇదే వాళ్ళ పరిపాలన చేసింది.
అవునవును. కోటి <clears throat> కోటిన్నర దాకా ఖర్చు పెట్టారంట. అవును.
ఆ ఏమండి, ఇందాక వారు అన్నారు న్యాయ న్యాయమూర్తులను పెట్టుకోరా లేకపోతే న్యాయవాదులను పెట్టుకోరా అని.
కోటిన్నర పెట్టారు.
మీ కేసులు వాదించిన న్యాయవాదులు మాత్రమే పెట్టుకొని మీ జేబుల్లోంచి డబ్బులు ఇవ్వకుండా ఐదు సంవత్సరాలు వాళ్ళ చేతే అక్కడ న్యాయస్థానాల్లో నిలవని సంగతి తెలిసినా కూడా మీరు ప్రభుత్వం తరపున ప్రజల ధనాన్ని వాళ్ళకి ఫీజులుగా చెల్లించి వాళ్ళ చేతే
అవును.
అసలు న్యాయ సంస్థల్లోనూ న్యాయాలయాల్లోనూ మీరు పెట్టుకున్నటువంటి విషవృక్షాలన్నింటినీ పెట్టుకొని
ఇలాంటి కేసులు ఎత్తుకున్నారని చెప్పని ప్రజలందరికీ తెలుసు.
ఆ!
హరీష్ సాల్వే ఇటువంటి వాళ్ళని ఎంతమందిని పెట్టుకొని మీరు వాదించారనేటటువంటి
సార్ ఏ ఎన్ని సంవత్సరాలు చెప్తారు? దశాబ్దాల కాలంగా ఇయ్యే చెప్తున్నారు గానీ
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఒకసారి
దశాబ్ద కాలంగా ఇయ్యే చెప్తున్నారు గానీ
ప్రజలందరికీ తెలుసులేండి.
జయకర్ జై జయకర్ ఇదిగో జయకర్
మీరు మీరు నాటినటువంటి విష బీజాలను
జయకర్ గారు.
జై
పెట్టుకొని మీరు మీరు ఆడినటువంటి న్యాయస్థాన no drama
జై జయకర్ గారితో ఒకే ఒక మాట.
జయకర్ గారు జర్నలిస్ట్‌లన్నా మాట్లాడనివ్వండి సార్.
not before me డ్రామాలు ఎన్ని ఉన్నాయో ప్రపంచం అందరికీ తెలుసండి.
కాదు.
జై జై
ఊరికనే ఊరికనే మనం వచ్చి
మీరు విపక్షంలో ఉన్నప్పుడు,
జయకర్ జయకర్
డబ్బులు కొట్టుకొని మనం మనం
అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరు
గారు
గొప్ప చెప్పుకున్నంత మాత్రాన ప్రజలే, మనం భజన చేసుకున్నంత మాత్రాన ఏం కాదు, ప్రజలకు తెలుసు, ప్రజలకు తెలుసు.
వాయిస్ ఇవ్వలా? ఇవ్వనీయలేదు వాళ్ళని. అంకమ్మరావు గారు మీరు కంటిన్యూ చేయండి.
జై జయకర్ గారు జై జయకర్ గారు ఒక విషయం మాట్లాడుకోండి.
అంకమ్మరావు గారు. ఆ! అంకమ్మరావు గారు చెప్పండి సార్. చెప్పండి. చెప్పండి.
మనం ఇంటికాడ ఏదైనా మాట్లాడుకోవచ్చు, స్నేహితులతో ఏదైనా మాట్లాడుకోవచ్చు, మన పార్టీలో ఆఫీసులో ఏదైనా మాట్లాడుకోవచ్చు, అది మనకున్నటువంటి స్వేచ్ఛ. కానీ నలుగురితోటి మాట్లాడేటప్పుడు మనం అన్నం తింటున్నామా, అశుద్ధం తింటున్నామా, రక్తపు కూడు తింటున్నామా, ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని తింటున్నామా, ఎవరి కోసం మాట్లాడుతున్నాము, ప్రజల కోసం మాట్లాడుతున్నామా, పార్టీ కోసం మాట్లాడుతున్నామా అని చెప్పిన ఆత్మవిమర్శ చేసుకొని ప్రజల కోసం మాట్లాడే విషయాలు మాత్రమే ఇక్కడ మాట్లాడుకుంటే చర్చకి వెళ్తాయి. మీరు అడ్డుపడి ప్రతిదానికి మాట్లాడినందువల్ల, మీరు మాట్లాడినప్పుడు నేను ఎక్కడా మాట్లాడలేదు, ఇందాక ఒక విషయం ఎత్తడానికి మాత్రమే మాట్లాడాను. ఎవరు పార్టీ అనేది ఈ రోజు ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తారు, ఎవరి అభిమానాలు వాళ్ళకు ఉంటాయి. కానీ రాష్ట్రానికి మేలు జరిగిందా, కీడు జరిగిందా, ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది, ఇప్పుడు యాభై రెండు రోజుల్లో ఏం జరుగుతుంది, ఇది ముందుకెళ్తుందా వెనక్కి ప్రజలు ఏమంటున్నారు?
కంక్లూడ్ చేయండి అంకమరావు గారు.
అదేనండి, ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారు? ఈ నాయకులు ప్రజలకు రమ్మనండి, ప్రజల దగ్గరకు వచ్చి చెప్పమనండి. పాని శాసనసభ రావట్లేదు, శాసనసభ నుంచి పారిపోతున్నారు, ప్రజల మధ్యకు వచ్చి మాట్లాడమనండి, ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారో చూద్దాము.
స్వామి, ఇక ఇదిగో మీ ఇప్పుడు మీరు ముసుగులో ఉండి టీడీపీ ముసుగులో ఉన్న అనలిస్ట్ అనడానికి ఇదిగో ఈ ఉదాహరణలు చాలు.
రైట్ రైట్ అండి. Thank you thank you Jayakar గారు, వైఎస్ఆర్ పార్టీ అధికార ప్రతినిధి. అలాగే ఇగో ఇప్పుడండి మాట్లాడుతూ సార్ జయకర్ బాబు గారు కొంచెం రైట్ రైట్
శాసనసభలకు రారు, పారిపోతారు, పరిగెత్తుతారు. ఇరవై మూడు మంది ప్రతిపక్ష హోదా ఉండి పరి శాసనసభలో పరిగెత్తిన ఆయన ఎవరు?
ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు అంకమరావు గారు,
ఏం మాట్లాడతారండి?
ఆ రోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే నేను అసెంబ్లీ ఈ గౌరవ గౌరవ సభ కాదు కౌరవ సభ అని
అలాగే లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, janasena పార్టీ అధ్యక్షుడు హేమకుమార్ గారు, అలాగే వైసీపీ
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
చెప్పని చంద్రబాబు నాయుడు గారు మాత్రమే బయటికి వెళ్ళారు.
టీడీపీ
బయటికి వెళ్ళి మిగిలిన
రైట్ రైట్ రైట్
ముసుగులో ఉన్న అనలిస్ట్ అనడానికి ఇంతకన్నా.
ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చారు. మీ